హాయ్ అండి అందరికీ. థంబ్‌నెయిల్ చూశారు కదా, అది కరెక్టే. టైలరే కస్టమరే కాదు టైలర్ని మోసం చేసేది, టైలర్ కూడా కస్టమర్ని మోసం చేస్తుంది అనమాట. వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. ఇది మీ నేనైతే మీకోసమే చెప్తున్నాను. ఇది నాకు కూడా లైఫ్లో అనుభవం అయింది. అయిన తర్వాతనే నేనైతే ఇంకా పట్టుపట్టి టైలరింగ్ అయితే నేర్చుకున్నాను అనమాట. అప్పుడైతే చాలా లాస్ అయ్యాను. మంచి మంచి బట్టల్ని టైలర్కి ఇచ్చి చెడిపేసుకోవడం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక కస్టమరు రెగ్యులర్గా నా దగ్గరకు వచ్చి బట్టలు కుట్టించుకునేదనమాట. అంటే ఆమె ఆమె అడిగిన టయానికే నేనైతే ఇచ్చేదాన్ని. ఆమె అమౌంట్ కూడా అలాగే ఇచ్చేదనమాట. అంత మంచి కస్టమర్ నా కస్టమర్ అయితే. కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ మధ్య మొన్న ఒకరోజు ఫోన్ చేసింది. నేను అప్పుడే ఊరికి వెళ్ళాను అనమాట. అక్క ఇంట్లో ఉన్నావా, బట్టలు తీసుకొని వస్తున్నాను అని ఫోన్ చేసింది. లేదు నేను ఊరు వెళ్ళాను, వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పినాను. ఇంకా సరే అనేసి ఆమె మళ్ళీ రెండు రోజుల తర్వాత ఫోన్ చేసింది. నేనే చేసినాను అనమాట. వస్తానే వచ్చినాను రండి అనేసి. ఇంకా ఫోన్ చేసి నేను మర్చిపోయినాను. కానీ ఆమె రాలేదనమాట. రెండు రోజుల తర్వాత రాలేదు, ఒక వారం రోజుల తర్వాత వచ్చింది. వస్తే ఇంకైతే ఫస్ట్ చీరలు ఇచ్చిందనమాట. బ్లౌజులు అయితే ఇవ్వలేదు, చీరలు ఇచ్చింది. నేను అందులో ఇంకా నాకు తెలుసు కదా నా కస్టమర్ ఇంకా రాగానే అందులో బ్లౌజులు ఉంటాయి కట్ చేయాలనేసి నేనైతే చీరలన్నీ ఓపెన్ చేసినాను. చూస్తే ఒక బ్లౌజ్ కూడా లేదనమాట. అప్పుడు అడిగాను, అన్నీ చీరల్లో బ్లౌజులు రాలేదా, సపరేట్ తీసుకున్నావని అడిగినాను. చూస్తే అన్నీ కాస్ట్లీ చీర చీరలే అనమాట. ఆమె మంచిగా కలెక్షన్ చేసుకుంటుందిలేండి, మంచిగా ఎన్నుకుంటుంది శారీస్ని. లేదు బ్లౌజులు అయితే ఆల్రెడీ కుట్టించేసాను అనింది. ఇంక బ్లౌజులు కుట్టిస్తే ఇంకా చీరలు ఎందుకు నా దగ్గరికి తెచ్చినావు అన్నాను తమాషగా నవ్వుకుంటా. ఇంకా చెప్పిందనమాట, మీరు ఊరికి వెళ్ళినారు కదా, నా గురించి మీకు తెలుసు కదా, కొత్త చీరలు తెస్తాను వెంటనే కట్టుకోవాలని నాకు ఆతృత ఉంటుంది, ఈలోగా నాకు ఫంక్షన్ కూడా ఉన్నాయి, అందుకని నేను ఇంకా మీరు రావడం లేట్ అవుతుందనేసి వేరే వాళ్ళు చెప్తే ఇంకొక డై టైలర్ దగ్గరికి వెళ్ళాను. కానీ ఆమె ఎలా కుడుతుందని అనుకోకుండా నేను మొత్తం అయితే చీరలు, ఆమె చీరలు పదహైదు వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందలు రెండు వేల వరకు కొనింది. మొత్తం నాలుగు నుంచి ఐదు చీరలు అనమాట. చాలా బాగున్నాయి చీరలు చూస్తే. ఇంకా ఆ టైలర్ ఎలా కుడుతుందని ఏం తెలుసుకోకుండా ఈమె వెళ్ళేసి ఎవరో చెప్పినారు ఇక్కడ టైలర్ ఉంది రండి చూపిస్తాననేసి వెళ్ళేసి ఇచ్చేసిందనమాట. అంటే ఇంక నేను ఊరికి వెళ్తే అప్పుడప్పుడు ఒకసారి లేట్గా వస్తాననేసి ఇంకా వెళ్ళి ఇచ్చింది. ఇచ్చిన ఒక వారం రోజుల తర్వాత అయితే ఆమె బ్లౌజులు అయితే ఫినిష్ చేసి ఇచ్చిందంట ఆ టైలరు. ఇంకా ఆ బ్లౌజులు నా దగ్గరికి తీసుకొని వచ్చి ఇంకా ఏడుపే ఏడుపు. ఎంత చండాలంగా కుట్టింది అంటే అంత చండాలంగా కుట్టిందనమాట.
ఆమె మామూలుగా క్రాస్ కటింగ్ నా దగ్గర కుట్టించుకునేది. అలాంటిది ఆమె పర్సనాలిటీ కూడా చాలా బాగుంది. అలాంటిది ఆమె రెట్ట కూడా ఎక్కదు. ఫ్రంట్ చూస్తే అతుక్కుపోతుందనమాట. ఇంకా బ్యాక్ నెక్కులు చూస్తే ఒక షేప్ కూడా సరిలేదు. అంత అధ్వానంగా చేసి పెట్టేసిందనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కనుక కొత్త టైలర్ని మారుస్తున్నారంటే ఖచ్చితంగా ఒక బ్లౌజ్, నార్మల్ బ్లౌజ్ అయితే ఒక్కటి ఇవ్వండి షాంపుల్కి. మీకు నచ్చితే కనుకనే ఆ టైలర్ని ఫాలో అవ్వండి, లేదంటే ఇంకో టైలర్ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని గుడ్డిగా ఎవరో చెప్పినారనేసి వెళ్ళి మంచి మంచి బ్లౌజులు చీరలు ఇచ్చేసి అధ్వానం మాత్రం చేసుకోకూడదని నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత నేనేం చెప్పినానంటే, ఇంక ఏ టైలర్ కూడా ఇంకొక టైలర్ కుట్టిన బ్లౌజులు అయితే కుట్టివ్వరనమాట. ఎందుకంటే ఏదో లూజో టైటో ఉంటే రెడీ చేసిస్తాం, కానీ ఇంకా బ్లౌజ్ మొత్తం రెడీ చేసి ఇవ్వాలంటే ఎలా కుదురుతుంది? అసలు పీస్ అయితే ఉండదు. ఇంకా కుట్టడంలోనే షేప్లు కటింగ్లు అన్నీ వేరు వేరే ఉంటాయి. నాకు కూడా బాధ వేసిందనమాట. ఎందుకంటే చీరలు మంచిగా ఉన్నాయి, కానీ బ్లౌజులు అయితే ఆల్రెడీ అన్నీ చెడిపోయినాయి అనమాట. ఇంకేం చేయలేము, నా వల్ల అయితే కాదు అని నేనైతే చెప్పేసినాను. కానీ ఆమె చెప్తుంది, ఏదో ఒకటి నువ్వే చేసి నాకు బ్లౌజులు రెడీ చేసి అనేసి. నేను చెప్పినాను, అస్సలు కుదరని పని ఇది, అస్సలు అవ్వదనమాట. ఇప్పినామంటే అస్సలు చెడిపోతాయి. ఇంకా కటింగ్ కూడా సరిగ్గా లేదు, స్టిచ్చింగు సరిగ్గా లేదు, ఏది కూడా సరిగ్గా లేదు. నువ్వు ఎలా గుడ్డిగా నమ్మి ఆ టైలర్ని ఇచ్చినావు? ఇచ్చేది ఏదో కనీసం ఒక్క బ్లౌజ్ అయినా కుట్టి ఇచ్చిన తర్వాతనే మళ్ళీ నువ్వు ఇవ్వాలి కదా, ఎందుకు అలా గుడ్డిగా నమ్మినావు వాళ్ళని అంటే, అంటే ఎవరో చెప్పినారు బాగా కుడుతుందంటే నేను ఇచ్చేసి వచ్చేసినాను. ఆమె అన్నీ కుట్టిన తర్వాత ఫోన్ చేసి నాకు చెప్పింది అన్నీ కుట్టేసినానని. నేనైతే ఇదే కస్టమర్ నా దగ్గరకు ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఒక్క బ్లౌజ్ కుట్టించి నా దగ్గర వేసుకొని చూసి నేనైతే ఇలాగే చేస్తాను. నేను ఏ ఏ కస్టమర్కైనా నేను ఇలాగే చేస్తాను. ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాతనే మళ్ళీ వాళ్ళ బ్లౌజులు నేను కుడతానమాట. నా దగ్గరే వేసి చూసిన తర్వాతనే చేస్తాను. కానీ ఆమె అలా చేయలేదంటే ఈమె చెప్తుంది నాకు, మీరు చేసినట్టు చేసింటే కూడా నాకు ఈరోజు ఈ బ్లౌజులు ఇన్ని లాస్ రావు, ఆమె ఇంత అధ్వానం చేసి పెట్టేసింది, ఇంక పైగా నేను తీసుకొని వచ్చేసినాను, ఇంకేం చేయలేను, తిట్టేసి వచ్చినాను ఆ టైలర్ని అయితే అంటుందన్నమాట. ఈమె చేసింది మిస్టేక్, ఈమె కస్టమరే మిస్టేక్ చేసింది, టైలర్లు కాదు. ఎందుకంటే గుడ్డిగా నమ్మకూడదు ఏ టైలర్ని కూడా, వాళ్ళు కొత్తగా నేర్చుకుంటారు కదా, అంత ఫినిషింగ్లు కటింగ్లు అంత సరిగ్గా రావన్నమాట. కొద్ది రోజులు టైం పడుతుంది వాళ్ళకు కూడా. కానీ కొత్త వాళ్ళకి మాత్రం ఈ మీరు ఇచ్చేటప్పుడు ఒక్క బ్లౌజ్ ఇచ్చి షాంపులు కుట్టమని చూసిన తర్వాత మీకు నచ్చితేనే ఆ టైలర్ని ఫాలో అవ్వండి ఎవరైనా సరే. నేనైనా సరే, నేను కూడా ఫస్ట్లో అలాగే చేసిండొచ్చు, కానీ రాను రాను నేర్చుకుంటారు. అందుకనే చెప్తున్నాను, టైలర్ మార్చేటప్పుడు కస్టమర్లు ఖచ్చితంగా చూసుకోవాలి అనేసి. ఇంకా నేను చెప్పినాను, ఈ బ్లౌజులు అయితే నా వల్ల కాదు, కానీ వీటిలేక మరో పీస్ తెచ్చిస్తే నేను మళ్ళీ నీట్గా కుట్టిస్తాను. జస్ట్ ఒక హాఫ్ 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 మీటర్ బ్లౌజులు అయితే చాలు, నేను శారీలో శారీలో పీస్ కొంచెం రెట్టెలకు కట్ చేసుకొని నేను నీట్గా ఫినిషింగ్ చేసి ఇస్తానంటే, ఇంకా ఆమె అదే చేసిందనమాట నెక్స్టు. హ్మ్. ఈ ఈ చీరలైతే కాదులెండి, వేరేటివి. నేను అప్పుడు వీడియో అయితే తీసుకోలేదు. ఆమె బాధపడుతుంటే ఇంకెందుకులే అనేసి. మళ్ళీ అయితే తెచ్చిచ్చిందనమాట. ఇంకా రెండు బ్లౌజులు అయితే తెచ్చిచ్చింది. ఇంకా రెండు బ్లౌజులకైతే పీస్ దొరకలేదంట. ఇంక సరే అనేసి ఇంక హాఫ్ మీటర్‌తోనే నేను ఇంగా చీరలోది కొంచెం పీస్ కట్ చేసి రెట్లకి కుట్టిస్తే మొత్తానికైతే చాలా చాలా బాగా అంటే ఆ బ్లౌజ్ కుదిరిందనమాట. ఎందుకంటే కాంట్రాస్ట్ ఏసినాను కాబట్టి నేను. ఏ చీరలో తీసి రెట్లకేసినాను కదా! చాలా బాగా కుదిరింది. మొత్తానికి ఆమెకి డబ్బు ఖర్చయినా సాటిఫై సాటిస్ఫాక్షన్ అయితే కుదిరిందనమాట. మళ్ళీ నా దగ్గరొచ్చి కుట్టించుకొని చెడిపోయిన బ్లౌజులను పక్కన పారేసి ఇప్పుడు ఇంకా బావుందనేసి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. కానీ ఇంకా రెండు చీరలకైతే బ్లౌజులైతే దొరకలేదంట ఇంగ ఇప్పటికి గూడా పాపము. అంతే, ఒక్కోసారి దొరకవు ఆ సేమ్ పీస్ మనకు కావాల్సినటివి కదా! అందుకే ఫ్రెండ్స్ మీకు కూడా నేను చెప్తున్నాను. ఎవరినైనా సరే మీరు ఇచ్చేటప్పుడు మీకు సరిపోయే అట్లాంటి వాళ్ళకే ఇవ్వండి. లేదా కొత్త వాళ్ళనైనా సరే షాంపులు ఇచ్చి చూసి నచ్చితేనే ఇవ్వండి. అంతేగాని ఇలా మోసపోయి మళ్ళీ ఇంకో టైలర్ దగ్గరికెళ్ళి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదనమాట. ఇంతకీ నా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రె ఫ్రెండ్స్. నేనైతే ఏ కస్టమర్ అయినా రాని, కొత్త కస్టమర్ కానీ, పాత కస్టమర్ కానీ ఒక్క బ్లౌజ్ మాత్రం వాళ్ళు ఎన్నన్నా ఇవ్వని, పది ఇని, ఐదు ఇవ్వని, నేను జస్ట్ ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టి కస్టమర్‌ని పిలిపించుకొని వాళ్ళు ఏసుకొని చూసిన తర్వాతనే నేను మిగతా బ్లౌజులైతే కుడతాననమాట. నేను రెగ్యులర్‌గా ఫాలో అయ్యేదైతే ఇదే. నేను ఇంతవరకు ఎవరికి కూడా అలా చేయలేదు. నా వరకు నేను నీట్‌గానే కుట్టించినాననమాట. ఆహ్, ఇలా మళ్ళీ ఇంకో వాళ్ళ ఇంకో ఒక టైలర్ కుట్టిన బ్లౌజులు ఇంకో టైలరు కుట్టలేదనమాట. ఎందుకంటే అవి చెడిపోతాయి. ఇంకా ఆల్రెడీ కుట్టి ఇప్పి మనం ఏం చేయలేమనమాట కుట్టిండే బ్లౌజుల్ని. ఏదో లూజో, టైటో చేయొచ్చు అంతేగాని ఇంక పూర్తిగా ఫినిషింగ్ అయితే ఏ టైలర్ కూడా ఇవ్వరనమాట. గుడ్డిగా నమ్మకండి ఎవరిని కూడా. నా కస్టమర్ మోసపోయినట్లు మీరు మోసపోకూడదని నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇంతకీ నా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్‌కి, ఇలా మోసపోకూడదనేసి. ఇంకా మీలో ఎవరైనా టైలర్లు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాంటి అనుభవం కుది ఎదురైందా అనేసి. ఇంకా నా పని ఇలా ఈరోజు స్టార్ట్ చేసినాననమాట. అన్ని బ్లౌజులు కట్ చేసి ఇంకా లైనింగ్‌లు తీసుకురావాలి. కొంచెం బ్లౌజ్ ఫినిషింగ్ ఉంటే అది చేస్తున్నాననమాట. ఆహ్, న నేనైతే ఇలాగే చేస్తాను. ఒక బ్లౌజ్ కుట్టి ఇచ్చిన తర్వాతనే నేను మళ్ళీ మిగతావైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాననమాట. Okay friends, bye.